Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గురువారం రోజు బాబాకి అభిషేకం. వాటర్లో ఒక రాగి రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం, గంధము, అలాగే జవాద్ పౌడర్ వేసైతే ప్రతి గురువారం అయితే ఇట్లా అభిషేకం చేస్తాను. మనకు ఎటువంటి మొండి కోరిక ఉన్నా కూడా బాబా దగ్గర ఒక చీటీ రాసి పెట్టండి, నిజంగా ఖచ్చితంగా తీరుతుంది. అది చాలా నమ్మకం అన్నమాట నాకైతే. ఇలా దీపారాధన చేసిన తర్వాతే అభిషేకం అనేది చేయాలి ఎప్పుడైనా సరే. బాబాని ఫస్ట్ పువ్వులు పువ్వు అలంకరణ చేసి తర్వాత అభిషేకం చేశాక మళ్ళీ అలంకరించాలి. మనకి ఇష్టం, మనకు ఏ శ్లోకాలు అయితే వచ్చినా సరే ఆ శ్లోకాలు చదువుకుంటూ ఇట్లయితే బాబాకు సంబంధించినవి చదువుతూ అభిషేకం అయితే చేశాను. ఈ జవాదు, పచ్చకర్పూరము, అలాగే గంధం పౌడర్ వేసి చేశాను. మీ దగ్గర ఆవు పాలు ఉంటే ఆవు పాలతో కూడా చేసుకోవచ్చు. ఇలా మనము అభిషేకం చేసిన వాటర్ని తలపైన చల్లుకొని ఎవ్వరు తొక్కని ప్లేస్లో మొక్క మొదట్లో అలా వేసి వేయాలి. లేదా పిల్లల తల మీద కూడా చల్లితే చాలా మంచిది. ఇది ఈ ఈ వాటరు చాలా ఇందులో అన్నీ కలిపాం కాబట్టి ఆ వాటర్ కూడా మంచి స్మెల్ ఉంటాయి కాబట్టి మన ఇంట్లో అయినా ఒక చోట పెట్టుకోవచ్చు. అభిషేకం తర్వాత మళ్ళీ ఆ ప్లేట్ మార్చేసి మళ్ళీ గంధంతో అలంకరణ చేసి ఇంకా బొట్లు అలంకరణ చేసి మళ్ళీ పూలతో అలంకరణ చేశాను. ప్రతి గురువారం కూడా ఇట్లా బాబాకి అభిషేకం చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఆవు పాలతో కూడా చేసుకోవచ్చు. ఉంటే నా దగ్గర లేవని చెప్పేసి ఇలా చేశాను, ఉంటే ఆవు పాలతో కూడా చేసుకోవచ్చు. అలాగే బాబాకి బాగా సేమియా అంటే ఇలాంటివి చాలా ఇష్టం కదా, సేమియా పాయసం కూడా నైవేద్యంగా కేసరి కానీ సేమియా పాయసం కూడా పెట్టుకోవచ్చు. ఇలా అయితే నేను గురువారం చేశాను. మళ్ళీ బాబాని ఇట్లా అన్ని పువ్వులతో అలంకరించాను. మళ్ళీ మనకు వచ్చిన శ్లోకాలు చదువుతూ మళ్ళీ కొన్ని పువ్వులు అక్షంతలు వేస్తూ అయితే ఇలా గురువారం పూజ అయితే నేను ఇలా చేసుకుంటాను. పొద్దున్నే ఇది ఆరు గంటలకే నా పూజ అయితే అయిపోతుంది. ఎంత ఐదు గంటలకు లేచినా కూడా పూజ స్టార్ట్ అయ్యేది మాత్రం ఇంకా ఆరు అవుతుంది ఖచ్చితంగా, ఇంట్లో పనులు అవన్నీ చేసుకునేసరికి. ఈ విధంగా అయితే చేసుకొని ధూపము సమర్పించి అలాగే మంగళహారతి అయితే ఇస్తున్నాను. బాబాకి హారతి అంటే చాలా ఇష్టము. అందుకే బాబాకి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ఇట్లా హారతి ఇస్తూ ఉంటారు కదా. నిజంగా బాబా దగ్గర అయితే నిజంగా ఎంతటి బా షిరిడీకి వెళ్ళినప్పుడు కానీ మనకి ఎటువంటి కోరికలు ఉన్నా కూడా బాబా ఉండిలో చీటీ రాసి వేస్తే మాత్రం అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే నేను ఇంట్లో కూడా మనం ఇట్లా పూజ చేసుకున్నప్పుడు మనకి ఏదైనా కోరుకుంటే చీటీ రాసి బాబా పాదాల వద్ద పాదాల వద్ద పెట్టామనుకో ఖచ్చితంగా అలాంటివి నెరవేరితే ప్రతి వారం కూడా మనం ఆ చీటీని బాబాకి గుర్తు చేయాలి పూజలో. నేనైతే ఇలా ఈరోజైతే ఒకటి రాసి పెట్టాను బాబా దగ్గర.
నేను ఇది ఇప్పుడు కాదు, గత ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నాను. షిరిడీకి వెళ్ళిన ప్రతిసారి కూడా వేస్తాను. నిజంగా అలా వేసినప్పుడైతే నిజంగా బాబా మన మన బాధని వింటాడని నాకైతే చాలా అనిపించింది. బాబాకి ఇష్టమైన పువ్వులైతే గులాబీ పువ్వులు, అలాగే సబ్జా గింజలు, సీ సబ్జా సీడ్స్ ఉంటాయి చూడండి, ఆ మొక్క ఆ మొక్క ఆకులన్నా కూడా చాలా ఇష్టం బాబాకి. కాకపోతే వాటిని ఏమంటారు, ఆ మొక్కని ఏమంటారో నాకు తెలియదు. ఆ మొక్క కూడా ఎందుకంటే షిరిడీలో చూశాను, అవి చాలా అమ్ముతారు. ఇది లాస్ట్ గురువారంది. ఈ వారం మా గార్డెన్లో ఒక్క గులాబీ పువ్వు కూడా లేదు కాబట్టి ఈరోజు ఈసారి గులాబీ పువ్వులు పెట్టలేదు. లాస్ట్ వారం అయితే గులాబీలతో ప్రతి గురువారం కూడా బాబాకి గులాబీలతో పూజ చేయండి, గులాబీలతో కూడా అభిషేకం చేయండి, చాలా మంచిది. బాబా అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే నేను ప్రతి గురువారం కూడా కొంచెం విశేషంగానే చేసుకుంటాను. ఎప్పుడైనా పాల ప్యాకెట్ లేకపోతేనే నేను బాబాకి ప్రసాదం చేయడానికి కుదరట్లేదు. ఈసారి ఇక నుంచి మాత్రం ప్రతి గురువారం మాత్రం బాబాకి ఇష్టమైన ప్రసాదాలు చేయాలనుకుంటున్నాను. ఇంకా పూజ అనంతరం పిల్లలకైతే పాలకూర రైస్ చేశాను. ఈ మిక్సీ పాలకూరని ఫస్ట్ వాటర్లో బాయిల్ చేశాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసి బా పాలకూర బాయిల్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత దీంట్లోనే కొన్ని అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఒక ఆనియన్, హాఫ్ ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోనే గ్రీన్ చిల్లీ వేసుకోవాలి, కానీ నేను గ్రీన్ చిల్లీ వేయట్లేదు, మరి గ్రీన్గా ఉంటుంది రైస్ అందుకని. ప్యాన్ పెట్టుకొని ఇందులో ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కానీ గీ కానీ, గీ వేసుకుంటేనే దీనికి టేస్ట్ కాబట్టి గీ పైనుంచి అయినా వేసుకోవచ్చు, ముందైనా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, పోపు దినుసులు, కొంచెం చిన్న ఆనియన్ ముక్క వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేను ఎర్రకారం రెడ్ చిల్లీ వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుంటే మరీ గ్రీనర్గా ఉంటే మాకు అంతా తినబుద్ధి కాదు, అందుకని చెప్పేసి కొంచెం చిటికెడంత పసుపు, ఇందులోనే రెడ్ చిల్లీ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకొని ఇదంతా పచ్చి వాసన అంటే ఈ కారం ఇదంతా కూడా కాస్త ఫ్రై అయ్యి దగ్గరకు వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. ఇలా అయితే మొత్తం దగ్గరకు వచ్చినాక మనం బాయిల్ చేసుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసుకుంటే పైనుంచి ఇక నెయ్యి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టాను. మా పిల్లలు పాలకూర వండితే అస్సలు తినరు, అందుకే ఇలా చేస్తాను నేను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎటువంటి కోరికలు ఉన్నా కూడా బాబా దగ్గర మీ కోరికనైతే విన్నవించుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇది నేను గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.